ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల నుంచి నేటి వరకు ఒక రాజకీయ నాయకుడి గురించి తెగ చర్చించుకుంటూ ఉన్నారు. ఆయన ఎవరో కాదు, Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. గత ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన పవన్ కళ్యాణ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. కేవలం డిప్యూటీ సీఎంగానే కాకుండా పలు రకాల మంత్రిత్వ శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని పల్లెల అభివృద్ధి గురించి ఆయన చర్చించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. నేరుగా పల్లెల్లోకి వెళ్ళి అక్కడ ఏ సౌకర్యాలు కావాలో అధికారులు ఆదేశించి వెంటనే కల్పిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. దీంతో పవన్ కళ్యాణ్ గారు పేరు మారుమోగుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ అనే పేరు ఈరోజు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో బాగా వినబడుతోంది. ముఖ్యంగా ఆంధ్ర రాజకీయాల్లో కూడా మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు బాగా రాణిస్తూ ఉన్నారు. ఢిల్లీలో ఆయన చెప్పిందే వేదం. పవన్ కళ్యాణ్ లాంటోడు నీకు తగిలితే తెలుస్తుంది రేవంత్ రెడ్డి, ఢిల్లీ కదిలేది చెప్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేసీఆర్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలతో బిజీగా ఉంటూనే సినిమాలతో కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్.